నమస్తే అండి. నేను ఆఫ్టర్నూన్ వీడియో పెట్టాను కదా ధాన్యం తోరణాలు అని చెప్పేసి. అయితే కొంతమంది అక్క అది లెంత్ ఎంత ఉంది ఏంటి అని అడుగుతున్నారు. అయితే నేను కూడా చూడలేదండి. మీకు లెంత్ ఎంత కూడా చెప్తాను. దీని లెంత్ నేను ఇప్పుడు చెప్తాను మీకు. దీని లెంత్ వచ్చేసి మీకు 39 ఇంచులు ఉందండి. అంటే మన ద్వారబంధంకి కరెక్ట్ గా సరిపోతుంది. ఈ విధంగా ఉంది ధాన్యం తోరణం. మనం ఇంటికి కట్టుకోవడం అనేది చాలా చాలా మంచిదండి. ఇప్పుడు శ్రావణ మాసంలో ఈ ధాన్యం తోరణం మనం ఎప్పుడు కట్టుకున్నా కూడా మనకి మంచి పాజిటివ్ అయితే మనకు వస్తుందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అలాగే వెబ్సైట్ అయితే పెట్టట్లేదండి, కానీ వెబ్సైట్ లో కూడా మన పూజా సామాగ్రి అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెబ్సైట్ ని కూడా చెక్ చేయండి, www.sripanchamipujaneeds.in.